Hi friends, good morning అందరికీ. మీలో ఫస్ట్ అయితే ఎగ్గులో ఏ రెసిపీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని మాత్రము లైక్ ఖచ్చితంగా ఇచ్చేసేయండి ప్రతి ఒక్కరు, ప్లీజ్, it's my request. అందరికీ ఎగ్ కర్రీ, ఎగ్ రైస్ అలాగ తిని తిని బోర్గా ఫీల్ అవుతున్నారా? అయితే ఈ విధంగా egg fry ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. దానికోసం ఎగ్స్ని తీసుకొని తగినంత వాటర్, సాల్ట్, పసుపు వేసి బాయిల్ చేసేసేయండి. ఎగ్స్ ఉడికించేటప్పుడు ఎప్పటికీ కూడా లో ఫ్లేమే యూజ్ చేయండి. అది కూడా ఫైవ్ టు టెన్ మినిట్స్ కంటే ఎక్కువగా ఉపయోగించకూడదు. ఎక్కువ బాయిల్ చేయడం వల్ల దాంట్లో ఉండే ప్రోటీన్స్ అన్నీ వెళ్ళిపోతాయంట అండి. ఇంకోటి, ఎగ్స్ మంచివా కాదా తెలుసుకోవడం కోసం ఎగ్స్ వాటర్లో వేయగానే పైకి తేలితే అవి చెడిపోయినట్లు గుర్తించండి. ఇంకా ఇంకొక ప్యాన్లో వచ్చేసి ఆయిల్ తీసుకుని ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేశాను. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేసానండి. సాల్ట్ కూడా వేసి పసుపు వేసాను. ఎందుకు అంటే సాల్ట్ వేస్తున్నాను, సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేది చాలా బాగా ఫ్రై అవుతాయి. ఈ డిష్కు మెయిన్ ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటి అంటే ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే ఈ డిష్ అనేది అంత టేస్టీగా వస్తుంది. కాబట్టి ఆనియన్స్ను బాగా ఫ్రై చేసేసేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. రెడ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. తర్వాత నేను బాయిల్ చేసుకునే ఎగ్స్ను ఎల్లో వైట్ సపరేట్ చేసేసాను. వైట్ వచ్చేసి సన్న సన్న పీసెస్గా కట్ చేసేసాను. ఎల్లో అలాగే ఉంచేసానండి. ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు సోనా తగిలితే రిజెక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో సపరేట్ సపరేట్గా అయినా వాళ్ళకి పెట్టేయచ్చు ఒకవేళ రిజెక్ట్ చేస్తే, అందుకు అలా చేశాను. ఇంకా పైనుంచి గరం మసాలా, చెక్క లవంగాల పౌడరు, టేస్ట్కి సరిపడేంత కారం పొడి, వీటన్నిటిని వేసి ఎగ్స్ని కూడా బాగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై అవ్వనిచ్చి పైనుంచి కొత్తిమీర లేదా కరివేపాకు, మెంతాకు వేసి గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే egg fry అనేది రెడీ అవుతుందండి. చిటికెలో తయారవుతుంది. పిల్లలకు పెద్దలకు అందరికీ నచ్చుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే మా పాపకు తినిపించడం కోసం ఇలా కలిపేశాను. పాప దీనికైతే హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ ఇచ్చేసింది.